ఉప్పల్ నియోజకవర్గంలో BRS పార్టీని వీడుతున్న నేతలు, కార్యకర్తలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో ఏస్రానగర్ డివిజన్ మాజీ కార్పొరేట్ BRS పార్టీని వీడి సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్లో చేరిన పజ్జూరి పావని రెడ్డి. ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యపాలన నడుస్తుందని, అందుకే పార్టీ మారానని అన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.